నమస్కారం, తెలంగాణ నేత్రం టీవీకి స్వాగతం. ఈ రోజు ప్రజాస్వామ్య విలువలకు అండగా నిలుస్తూ పాలనలో పారదర్శకతను ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రముఖ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం. ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ పదవిలేని సమయంలో కూడా ప్రజల మధ్యే మమేకమై నాయకుడు శ్రీధర్ బాబు గారు నేడు తన జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. మంథని పురాణ సంమందిరములో అభివృద్ధి పదంలో నడిపిస్తూ జలయజ్ఞం నుంచి విద్యుత్, ఉపాధి అవకాశాల దాకా ఎన్నో రంగాల్లో విస్తృత సేవలు అందిస్తున్నారు. రాష్ట్రంలో IT రంగాన్ని గ్రామీణ ప్రాంతాల వరకు తీసుకెళ్లాన్న దృక్పథంతో పనిచేస్తున్నారు. ప్రజల సమస్యలను వినడంలోనూ వాటి పరిష్కారానికి తక్షణ స్పందన ఇవ్వడంలోనూ ముందుండే మంత్రి శ్రీధర్ బాబు గారు అందరికీ అందుబాటులో ఉండయే కెలాతంతో పాలనలో ప్రత్యేక స్థానం సంపాదించారు. ఈ సందర్భంలో శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు ఇంకా ఎన్నో విజయాలను సాధించాలని, ప్రజల సేవలో నిరంతరం కొనసాగాలని కోరుకుంటూ TELANGANA NETRAM TV తరఫున మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.